చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ సోమల మండలం నేరుకురి వారిపల్లి గ్రామ సమీప పంట పొలాలపై ఏనుగుల గుంపు శనివారం ఉదయం ఐదు గంటల ప్రాంతంలో దాడులు చేసి టమోటో, మొక్కజొన్న, అరటి పంటలను వ్యవసాయ పొలాలకు నీటి సరఫరా చేస్తే పైపులను తొక్కి ధ్వంసం చేశాయి. తరచూ చేతికొచ్చే పంటలు ఏనుగుల గుంపు తొక్కి ధ్వంసం చేస్తున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. వెంటనే ఫారెస్ట్ అధికారులు స్పందించి ఏనుగుల గుంపును అటవీ ప్రాంతంలో మళ్లించాలని రైతులు కోరుతున్నారు.
ఏం ఏం రాసి నీకు ఫార్మ్ ఇస్తా, ఏం రాసుకుంటావు? ఏం నష్టం అయిపోయింది?
ఇదే టమాటాలు యాభై ఒకటి పెట్టేసేది.
ఆ? యాదో ఒకటి పెట్టేస్తావా?
పైపులు అన్నీ తొక్కేస్తుంటే కారంతో ఎన్ని వచ్చింది.